GitaMadhurimalu. జగత్తును సరిగ్గా అర్థం చేసుకుంటే అది బ్రహ్మ. కృష్ణ పరమాత్మ 7వ అధ్యాయం అయిన జ్ఞాన విజ్ఞాన యోగంలో విశ్వరూప ఈశ్వర దర్శనం చేయిస్తున్నాడు మనకి. ఏకరూప ఈశ్వరుడు అంటే భగవంతుణ్ణి ఒక రూపంలో కొలుస్తాం. ఇక్కడ శ్లోకాలు 8 నుంచి 11 వరకు కృష్ణ పరమాత్మ విశ్వరూప ఈశ్వరుణ్ణి చూపిస్తున్నాడు. అంటే జగత్తు అంతటా ఉపాదాన కారణంగా బ్రహ్మే ఉన్నాడు అనే అంశాన్ని చూపిస్తున్నాడు. మనం 8వ శ్లోకం చూద్దాం. 7, 8. రసోఽహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దఖే పౌరుషం నృషు. ఏకరూప ఈశ్వరుని స్థాయి నుంచి విశ్వరూప ఈశ్వరుని స్థాయికి రమ్మంటున్నాడు కృష్ణ పరమాత్మ. మనం శివభక్తులమైతే సర్వం శివమయం జగత్తు అని తెలుసుకుంటాం. విష్ణు భక్తులమైతే సర్వం విష్ణుమయం జగత్తు అని తెలుసుకుంటాం. జీవుడు జగత్ భగవంతునికి భిన్నంగా లేదు. ఇది ఈ శ్లోకాల సారం. తాను సూత్రాత్మగా అంతటా ఉన్నానని చెప్పాడు ముందు శ్లోకంలో. అదే విషయాన్ని కొనసాగిస్తున్నాడు. ఎందుకు వివరిస్తున్నాడు? ఆయన చెప్పిన అంశాన్ని సరిగా అర్థం చేసుకోవటానికి, అర్థం చేసుకున్నాక మన భక్తిలో మార్పు తీసుకురావటానికి. ఎవరి మీదైనా గౌరవం ఏర్పడాలంటే వారి గొప్పతనం గురించి తెలియాలి. ఏమీ తెలియకపోతే వారి మీద రాగము ఉండదు, ద్వేషము ఉండదు, ఉదాసీన భావన మిగులుతుంది. అందువల్ల భక్తి ఏర్పడాలంటే జ్ఞానం కావాలి. జగత్తుని ఉన్నది ఉన్నట్టుగా చూస్తే దాని మీద రాగమో ద్వేషమో ఏర్పడుతుంది. బ్రహ్మను సరిగా అర్థం చేసుకోకపోతే అది జగత్తు, జగత్తును సరిగా అర్థం చేసుకుంటే అది బ్రహ్మ. జగత్తుని భగవంతుని విశ్వరూప దర్శనంగా భావిస్తే దాని మీద పూజ్యభావం ఏర్పడుతుంది. మన ధర్మం గొప్పతనం అదే. అటువంటి పూజ్యభావం ఏర్పడటానికి తోడ్పడుతుంది. విశ్వరూప ఈశ్వర జ్ఞానం తేలిగ్గా పొందవచ్చు, కానీ మన దృక్పథంలో మార్పు తొందరగా రాదు. జగత్తుని జగత్తుగా చూస్తే సంసారంలో పడతాం. అదే జగత్తుని బ్రహ్మగా అర్థం చేసుకుంటే మోక్షం పొందుతాం. ఇక్కడున్నదంతా ఈశ్వరుడే. ప్రపంచాన్ని ఈశ్వర స్వరూపంగా చూడటం నేర్చుకోండి. ప్రపంచాన్ని ఈశ్వర భావన అనే కుంచెతో చిత్రించండి. ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. ఇటువంటి మార్పు ఎలా రావాలో కృష్ణ పరమాత్మే సూచిస్తున్నాడు. రసోహమప్సు కౌంతేయ, ఓ అర్జున, జలంలో రసాన్ని నేనే. నీటిని నీరుగా చూడకు, నీటి వల్లనే నీ మనుగడ కొనసాగుతున్నది. రసం అంటే సారం, నీటి అసలు రుచిని సారం అంటారు. అది నేనే అంటున్నాడు కృష్ణ పరమాత్మ.
సంధ్యావందనంలో నీటిని ఇలా ప్రార్థిస్తాం. ఓ జలమా, నువ్వు కేవలం జలము కావు, నువ్వు సాక్షాత్తు భగవంతుడివి. ఓ భగవంతుడా, నాకు ఆ విజ్ఞానం కలిగేలా చెయ్యి. అప్పుడు నేను ఈ జగత్తును ఈశ్వర స్వరూపంగా చూడగలుగుతాను. అది నా అంతిమ లక్ష్యం, ఈశ్వర స్వరూపం తెలుసుకోవడం. శశి సూర్యయోహో ప్రభా అస్మి, సూర్యచంద్రుల్లో కాంతిని నేనే. నిజానికి ప్రపంచ ప్రఖ్యాతి చెందిన గాయత్రి మంత్రంలో ప్రార్థన సూర్యకాంతి మీద ఉంటుంది. అలా సూర్యచంద్రుల కాంతిలో ఉన్నది భగవంతుడే. ప్రణవః సర్వవేదేషు, వేదాల్లో నేను ఓంకారాన్ని. ప్రణవం అంటే ఓంకారం, ఓంకారం కూడా వేదాల సారం. అందువల్ల ఓంకారం వేదాల సారం. శబ్దః ఖే, ఖే అంటే ఆకాశం, ఆకాశంలో శబ్దాన్ని నేను. పృథ్వీలో శబ్ద స్పర్శ రూప రసగంధాలను అనుభవించగలిగితే ఆకాశంలో శబ్దం ఒకటే ఉంది. సర్వవ్యాపకమైన ఆకాశం శబ్దతత్వం. నేను ఆ శబ్దతత్వాన్ని అంటే శబ్ద బ్రహ్మను. పౌరుషం నృషు, పురుషులలో పౌరుషాన్ని నేను. మనిషిని మనిషిగా నిలబెట్టే పౌరుషాన్ని నేను అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఇలా ఇంకా కొన్ని అంశాలు చెప్పాడు.